మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
సార్, ఎప్పుడూ లేని విధంగా లోకేష్ గారు ఫైర్ అయ్యారు. మా తల్లిని తిట్టే వాళ్ళని వదిలిపెట్టాలా, ఖచ్చితంగా వదిలిపెట్టను అంటూ మాట్లాడారు. ఇంకో పక్కన Pawan kalyan గారు అసెంబ్లీలో social media abusing protection bill రావాలి అంటూ కూడా మాట్లాడారు. ఏంటి వీళ్ళ స్ట్రాటజీ ఏంటి? లోకేష్ పవన్ కలిసి వైసీపీని జగన్మోహన్ రెడ్డిని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంతర్లీనంగా వీళ్ళ స్ట్రాటజీ ఏంటి?
ఒకటి, Pawan kalyan ఓపెన్గానే చెప్పాడు కదా. Pawan kalyan గారు గతంలోనే ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను, భూస్థాపితం చేస్తాను, తొక్కేస్తాను అన్నాడు కదా.
తొక్కేయాల్సిన తొక్కేశారు కదా, 11 సీట్లకి పరిమితం చేశారు కదా.
అది కాదు కదా లెక్క. ఎప్పుడైనా సరే రాష్ట్ర రాజకీయ యవనికలో ఆ పార్టీ అనేది ఇక ఉండకూడదు. అది రాష్ట్రానికి ఉపయోగం. వాళ్ళు అన్నమాట కాదు, ప్రజలు అంటున్నారు
రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంపై వైసీపీ ఉండకూడదు, సాధ్యమవుతుంది అది?
ఉండకూడదు, నిస్సందేహంగా అవుతుంది. ఎందుకు కాదు? ప్రజలు ఒక నిర్ణయం అనుకున్న తర్వాత ఓ యోధాన యోధుల్ని ఇప్పుడు నీకు రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించిందని చెప్పిన కాంగ్రెస్ పార్టీని అన్ని సంవత్సరాల్లో 17 సంవత్సరాలు మాత్రమే కదా అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ.
అవును.
మరి అలాంటిది మిగిలిన అన్ని రోజులు 1951లో రాష్ట్రం ఏర్పడిన కాడి నుంచి వాళ్లే కదా, కాంగ్రెస్ పార్టీ కదా ఉంది.
కాంగ్రెస్ ఎక్కువ కాలం అధికారం ఉంది.
మరి అలాంటి కాంగ్రెస్ పార్టీలో ఆంధ్ర రాష్ట్రంలో 3 ఎన్నికల్లో శాసనసభలో లోక్సభలో ప్రవేశమే లేకుండా చేశారు ఆంధ్రప్రదేశ్లో
ఆంధ్రప్రదేశ్ అంటే దానికి రాష్ట్ర విభజన ఇవన్నీ పరిణామాలు కారణమా?
కదా. అంతకంటే ఘోరాతి ఘోరంగా విభజన కంటే అన్యాయంగా రాష్ట్రానికి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే నిర్ణయానికి వస్తేనే కదా ఇట్లా జరిగింది కదా.
అంటే అప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంక్ జగన్కి వచ్చింది, ఇప్పుడు జగన్ ఓటు బ్యాంక్ ఎవరికి పోద్ది?
జగన్ మరి కాంగ్రెస్కి వెళ్ళిద్ది.
అన్న మళ్ళీ కాంగ్రెస్ లేచిద్ది అంటారు.
కాంగ్రెస్ అధికారంలో వస్తుందని నేను అంటలే 29లో.
అదే అధికారం అని నేను అంటలేదు రండి.
కనీసం ఇప్పుడు ఇలా 11 వస్తే రేపు వాళ్ళకి 13, 14 స్థానాలు వస్తాయి కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి
వీళ్ళకి మాత్రం 0 వస్తుంది. అది మాత్రం 0, నిస్సందేహంగా, అనుమానమే లేదు.
వైసీపీ 0. పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు.
మొన్నే షర్మిలో లేకపోతే సునీత ఇద్దరు ఒకళ్ళు శాసనసభకు రావాలని పోటీ చేస్తే మొన్నే ఓడిపోయేవాడు జగన్మోహన్ రెడ్డి, అనుమానమే లేదు దాంట్లో.
జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా పులివెందులో జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ పార్టీ భూస్థాపితం కాబోతుంది.
భూస్థాపితం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అందులో వచ్చేసారి 225 స్థానాలు అంటున్నారు, నియోజకవర్గాల పునర్వ్యవస్థ కూడా జరగబోతుంది అంటున్నారు.
అవును,
వైసీపీ నిజంగా అంత తుడిచిపెట్టకపోయే పరిస్థితి ఉందా?
వాళ్ళ చేతులారా చేసుకున్నారు, ప్రజలేం చేయలేదు.
అంతేనా?
వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు కాబట్టి ప్రజలకి బాధేసింది, భయం వేసింది. బాధ ఎందుకే దానికి వివరణ చెబుతా.
బాధా భయం.
బాధ ఎందుకన్నానో భయం ఎందుకన్నానో చెబుతా. బాధ ఏందయ్యా అంటే రాజశేఖర రెడ్డి కొడుకని నమ్మి ఏదో చేస్తాడని చెప్పి మనం భావిస్తే ఇంత అన్యాయం చేయటం ఏంటి, ఇది న్యాయమా అని చెప్పి బాధపడ్డారు.
ఓకే.
భయం ఎందుకంటే ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం, మన ఇళ్లలో మనం ఉన్నాము, మళ్ళీ అధికారంలోకి వస్తే 2024లో మన ఇల్లు మంద కాదు, మన పొలం మంద కాదు, చివరికి మన అవయవాలు కూడా మన కావేమో అని భయం కొద్దీ వాళ్ళు ఓట్లు వేశారు.
ఇది వాస్తవం.
సార్ నాకు ఒక మాట చెప్పండి. తన తల్లిని తిట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో జైలుకి పంపించాలని లోకేష్ గారు కృతనిశ్చయంగా ఉన్నారు. కాదు, తన తల్లి తిట్టినా పర్లేదు జైలుకి పోకుండా ఆపుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పక్క పట్టుదలగా ఉన్నారు. ఏంటి వీరిద్దరి మధ్య స్వభావంలో తేడా?
అంటే లోకేష్ గారు ఏమనుకుంటున్నారంటే నాకు అన్నిటికంటే ముఖ్యం జన్మనిచ్చిన తల్లి అని భావిస్తున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమని అంటున్నారంటే నాకు అన్నిటికంటే ముఖ్యం డబ్బు, అధికారం అనుకుంటున్నారు. వ్యత్యాసం అది.
అంటే ప్రేమలకి బంధాలకి విలువ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు, పదవి డబ్బు మాత్రమే అనుకునే వాళ్ళు మరొకళ్ళు, అంతేనా?
బాధ్యత కూడా తెలిసిన అతను ఒక వ్యక్తి, పదవి అనేది తప్ప రెండోది ఏమీ తెలియని వ్యక్తి ఇంకొక అతను, అంతే.
ఓకే. అంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న విమర్శలు మీకు చెప్తున్నాను. తండ్రి చనిపోతే శవం దగ్గర ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు తీసుకున్న అతను ఒకతను, తండ్రి చనిపోతే పాదయాత్రను కూడా ఆపి తండ్రిని విడుదల చేయించుకోవాలని పోరాటం చేసుకున్న నాయకుడు మరొక వైపు అని అంటున్నారు.
నిస్సందేహంగా ఇప్పుడు నాకు అధికారం కావాలి అని చెప్పి తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని చేసింది ఒక వ్యక్తి, నాకు అధికారం కాదు నా తండ్రికి అధికారం వస్తే చాలు ఈ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పని తండ్రి కోసం పాదయాత్ర చేసిన వ్యక్తి ఒకవైపు. వ్యత్యాసం కూడా ఉంటుంది కదా. నా కోసమే నేను మాత్రమే ముఖ్యమంత్రిని కావాలని చెప్పి పాదయాత్ర చేసిన వ్యక్తి ఒకవైపు, నా తండ్రి కూటమి అధికారంలోకి వస్తే చాలు నా ముందు రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పని భావించిన వ్యక్తి ఒకవైపు. కాబట్టి ఇక్కడ ఇద్దరికి వ్యత్యాసం మీకు అర్థమైంది కదా.
అవును, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారా?
నిస్సందేహం గమనించారు కాబట్టే కదా ఫలితాలు ఎలా వచ్చినాయి.
అంటే మీరు పూర్తిగా నామరూపాలు కూడా లేకుండా పోతే 40% ఓట్ బ్యాంక్ అని వైసీపీ వెనకాల ఉంది అని అంటున్నారు.
అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే 40% ఓట్లు ఎందుకు ఉన్నాయంటే 39% ఓట్లు కూడా పథకాలు, రెండోది కాంగ్రెస్ పార్టీ నుంచి సాంప్రదాయంగా వచ్చిన ఓట్లు, మూడోది ఏంటంటే తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా వ్యతిరేకించేవాడు, దానికి కారణం ఉండా లేకపోయినా కూడా వ్యతిరేకించేవాళ్ళు.
అవును, వ్యతిరేకించే వర్గాలు.
అలాగే ఈ పథకాలు మేము ఎట్లా గెలుస్తున్నాము, మీరు ఎవరు ఓట్లు వేసారో మాకు తెలుస్తుంది, మీరు ఓట్లు వేయకపోతే రేపు పొద్దున ఈ పథకాలన్నీ రద్దు చేస్తాం అని బెదిరించిన విధానం ఒకవైపు.
<laughs>
అందువల్ల 39% కనపడ్డాయి. ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండి, ఇప్పుడు రేపు 11 స్థానాలకు వాళ్ళు 11 11 రాజీనామా చేసి ఎన్నికలకు రమ్మనండి, ఎంత శాతం వస్తాయో చూద్దాం.
ఆ మాత్రం ఎందుకు ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేయొచ్చు కదా కావాలంటే.
అదే కదా చెప్పేది. అంటే మరి వాళ్ళ శాతం పెరిగింది, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అంటే వాళ్ళు పోటీ చేయాలి కదా.
అంటే పెరిగిందని అంటారు, 40% ఓట్ బ్యాంక్ వెళ్ళిపోద్దా అని.
40% 5% ఉండొచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ లాగా 1.75% ఉండొచ్చు, అంతే కదా.
ఓకే, రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత పెరుగుతుందంటారు.
నిస్సందేహంగా వాడు చేసే చేష్టలు కూడా అలానే ఉన్నాయి.
సో ఇది అంకంరావు గారు చెప్తుంది ఏంటంటే, ఏదైనా 2029లో ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ అనేది రాజకీయ ముఖ చిత్రం మీద, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం మీద లేకుండా చేయటమే Pawan kalyan, నారా లోకేష్ లక్ష్యం అనేటువంటి అంకంరావు గారి విశ్లేషణ.